పాకిస్తాన్ ప్రతినిత్యం భారత్ మీద పడి ఏడ్చే దయాది దేశం. భారత్ ఏ ఆయుధం కొంటే తన దగ్గర అదే ఉండాలని తాపత్రయపడే నైజం కలిగిన దేశం. అయినా సరే చౌక రకం ఆయుధాలను పోగు చేసుకుని భారత్ ని జయించేసినట్లు కలలు కంటున్న ఉన్మాద దేశం. పాకిస్తాన్ నోట తరచూ వచ్చే మాట ఒకటి ఉంది, మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని, అవి 100కు పైగా ఉన్నాయని కూడా చాలా గొప్పగా చెప్పుకుంటుంది. అంతేకాదు, కేవలం భారత్ కోసమే వాటిని దాచి ఉంచామని చెబుతుంది. భారత్ మీద అలా తన పగను చాటుకుంటుంది. అయితే పాక్ వద్ద ఎన్ని అణ్వాయుధాలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయంటే దానికి తలో రకమైన జవాబు వస్తుంది. పాక్ అణ్వాయుధాల గుట్టు ఏంటో, వాటి సత్తా ఏంటో చాలా మందికి తెలుసుననే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. పాక్ భారత్ల మధ్య ఇటీవల ఉద్రిక్తతలు పెరిగి పెద్దవయ్యాయి. అవి యుద్ధం దాకా దారి తీసేలా సీనుంది. పాక్ ప్రధాని అయితే అణు ఆయుధాల విషయంలో ఆరా తీశారు అన్న ప్రచారం సాగింది. కొత్తగా మరో చర్చ తెర మీదకు వచ్చింది. పాక్ కి అణు ఆయుధాలను ఎలా వాడాలో తెలియదని. అణువాయుధాలు ఉంటే సరిపోదు, వాటిని చాలా చక్కగా ఆపరేట్ చేయాలి, లేకుంటే ఉన్న కొంపకే నిప్పంటుకుంటుంది. అణు ఆయుధాలు అంటే అగ్గిపుల్ల కాదు, ఇలా గీసి అలా విసిరేయడానికి. వాటిని ప్రయోగించడానికి ఒక ఎక్సర్సైజ్ ఉంటుంది, కొంత వ్యవధి కూడా పడుతుంది. ఈ క్రమంలో పాక్కి అణు ఆయుధాలు ఎలా వాడాలో తెలియదని, సరిగ్గా లక్ష్యాలను గురిచేసి ప్రయోగించే సత్తా లేదని దౌత్య నిపుణులు అంటున్నారు. ఏదో తన వద్ద అణు ఆయుధాలు ఉన్నాయని చెప్పుకోవడానికి చిన్నపిల్లల మాదిరిగా సంబరపడడానికి పాక్ ఇలా చేస్తోందని అంటున్నారు. ఇక ఎయిర్ సర్జికల్స్ చేసిన భారత దళాలు పాక్లోని అన్ని మూలాల్లోకి వెళ్లి మరీ బాంబు దాడులు చేశారు. మరికొద్ది దూరంలో పాక్ అణు ఆయుధాల భండాగారం ఉంది అనగా ఆ దగ్గరలో కూడా ఇండియన్ ఎయిర్ సర్జికల్స్ జరిగాయట. దాంతో తత్తరపాటుతో బిత్తరపోవడం పాక్ వంతు అయిందని అంటున్నారు. పాక్ కి మూర్ఖత్వం, పొండితనం తప్ప మరేమీ తెలియవని అంటున్నారు. సో పాక్ అణు ఆయుధాలు అని ఒకసారి వాటిని టచ్ చేసేలోగా పాక్ భరతం పట్టే పూర్తి సామర్థ్యం ఇండియాకు ఉందని అంటున్నారు. ఒక విధంగా ఇది భారత్ కి ఊరటను ఇచ్చే విషయమే. పిచ్చోడి చేతిలో రాయి మాదిరిగా ఉన్న పాక్ లో అణు ఆయుధాలు కనుక కరెక్ట్ గా ఆపరేట్ చేసే సత్తా ఉంటే అది ఏదో నాటికి ఇబ్బందే అవుతుందని అంటున్నారు. రానున్న రోజులలో భారత్ గురి అంతా పాక్ లోకి సరైన ప్రాంతాల్లో పెట్టి మరీ దయాది పీచమనిపించాలని అంతా కోరుకుంటున్నారు.